అల్వాల్ సర్కిల్ 135వ డివిజన్లో వెస్ట్ వెంకటాపురం ఫ్రెండ్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఘనంగా అన్నప్రసాద కార్యక్రమం నిర్వహించారు.
సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ 2007 నుండి ఇక్కడ గణేష్ మండపంను ప్రతి సంవత్సరం ఏర్పాటు చేస్తున్నామని, ఇది 19వ సంవత్సరం అని తెలిపారు. ఇక్కడ ప్రతి సంవత్సరం దాదాపు 2000 మందికి అన్నప్రసాదం ఏర్పాటు చేస్తామని తెలిపారు. ఇక్కడ ప్రతి సంవత్సరం ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహం పెట్టేవారని, ఈ సంవత్సరం మట్టి వినాయకుడిని ప్రతిష్ఠించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో వెస్ట్ వెంకటాపురం ఫ్రెండ్స్ అసోసియేషన్ అధ్యక్షుడు దేవేందర్, బల్వంత్ రెడ్డి, శ్రీరామ్ కుమార్, మహేష్, తిరుమలరావు, అవినాష్ తదితరులు పాల్గొన్నారు.
ఫ్రెండ్స్ అసోసియేషన్ నిర్వహించినటువంటి ఈ గణేష్ నవరాత్రుల్లో భాగంగా ఈ రోజు 8వ రోజు ఇక్కడ మా west Venkatapuram last bus stop దగ్గర అన్నదాన కార్యక్రమం భారీ ఎత్తున సహకరించినందుకు మా వెస్ట్ వెంకటాపురం ఫ్రెండ్స్ అసోసియేషన్ అయినటువంటి ప్రెసిడెంట్ గారు ఎంవి దేవేందర్ గారు, షాపు యజమానులకు, కాలనీ వాసులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఇంత భారీ ఎత్తున కావడానికి కారణము అందరి సహకారంతో మేము ఈ అన్నదాన కార్యక్రమం ఫ్రెండ్స్ అసోసియేషన్ తరఫున జరుపుతున్నాము. ఇది 2007వ సంవత్సరంలో స్టార్ట్ చేశాము. ఈ సంవత్సరము 2025 నాటికి 19 సంవత్సరాలు కంప్లీట్ అయినాయి ఇప్పటికీ. రేపు సాయంత్రము నిమజ్జనం సంవత్సరం నుంచి 2024 దాకా మనం ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వినాయకుడిని తీసుకొచ్చాము. కానీ ఈ సంవత్సరం మా ప్రెసిడెంట్ అయినటువంటి దేవేందర్ గారు, ఆయనకి మరి దేవుడు సహకరించిండో మరి దేవుడు చెప్పిండో ఏమో తెలియదు, కానీ ఈ రోజు మేము కాలుష్యాన్ని నియంత్రించడానికి మట్టి వినాయకుడు ఏర్పాటు చేసినాం. మా ఏరియాలో ఎవరు చేయలేదు. మా దేవేందర్ గారి తరఫున ఈ మట్టి వినాయకుడు ఏర్పాటు చేసి అసోసియేషన్ తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాము. మా కాలనీ తరఫున, మా ఫ్రెండ్స్ అసోసియేషన్ తరఫున దేవేందర్ గారికి, సూర్యకిరణ్ గారికి, మా ఫ్రెండ్స్ అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఈ అన్నదాన కార్యక్రమానికి మా ఫ్రెండ్స్ అసోసియేషన్ బలవంత్ రెడ్డి గారు, ప్లస్ శ్రీరామ్ కుమార్ గారు, తిరుమలరావు గారు, మహేష్ గారు, అక్కడ మహాతుల్జా భవానీ ప్రెసిడెంట్ అయినటువంటి అవినాష్ గారు, వీరందరి సహకారంతో ఇంత భారీ ఎత్తున అన్నదాన కార్యక్రమం జరపడానికి కారణమైనందుకు.
గణేష్ నవరాత్రులు ఇది 19వ సంవత్సరం భారీ విజయవంతంగా 2000 3000 మందితో అన్నదాన కార్యక్రమం నడిపించాము. వెస్ట్ బెంగాల్ ఫ్రెండ్స్ అసోసియేషన్ అందరి సహకారంతో, కాలనీ వాసులతో, మన షాపులతో అందరి సహకారంతో భారీ ఎత్తున అన్నదానం జరిగింది. వర్షం వస్తుంది అనుకున్నాం, కానీ దేవుడు మా పట్ల కనికరించి వర్షం రాకుండా మంచిగా సంతోషంగా ఆనందంగా మంచిగా చాలా మంచిగా జరిగింది.